గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా ఈసారి నాలుగు గ్రహాలు అంటే రవి, బుధ, కుజ, శుక్రుడు ధనస్సు రాశిలో ఉండేటువంటి వాళ్ళు ఈ జనవరి పద్దెనిమిదవ తారీఖు నుండి, అంటే పదహారు నుండే వస్తారు. పదహారు పదిహేడు తారీఖులలో ఎప్పుడైతే మకరములోకి, సహజంగా మకర సంక్రాంతి కాబట్టి సూర్యుడు మారడమే కాకుండా మకరములోకి, అలాగే కుజుడు, బుధుడు, శుక్రుడు కూడా ఇందులో రాబోతున్నాడు మకరములోకి. అందువలన ఎవరెవరికి ఏ ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది, ఎప్పుడైనా ఈ కీడు పండగ అని మనం అనుకుంటాం జనవరి సంక్రాంతి పండుగ. మరి పండుగ తర్వాత నుండి ఉత్తరాయణము కూడా ప్రారంభమవుతుంది. ఈ ఉత్తరాయణము ప్రారంభం నుండి కావడమే కాకుండా గ్రహాల యొక్క మార్పు కూడా ఉంది, మీరు గమనించాలి. ఎందుకంటే కుజుడు ధనానికి సంబంధించినటువంటిది, వివాహానికి సంబంధించినటువంటిది, భూక్రయ విక్రయాలకు సంబంధించినటువంటి వాటికి, తర్వాత ఏదైనా కోర్టు పరిష్కారాల మార్గాలు, ఇది దంపతుల యొక్క అన్యోన్యతకు, ఏదైనా ప్రేమికుల ఎడబాటుతనము ఉంటేటువంటి దానికి కానీ, ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా ఎలా ఉండబోతుంది అనేది కుజుడు యొక్క ప్రభావం. అలాగే శుక్రుడు కళ్యాణకారకుడు, అలాగే యోగకారకుడు. ఏదైనా ఒక యోగం, ఒక అవార్డు కానీ, లేదా ఇంకేదైనా గొప్పతనము కానీ, లేదా ఇంకేదైనా ఒక గుర్తింపు రావటం కోసము కానీ, స్త్రీ పరముగా ఆడవాళ్ల నుండి ఇబ్బందులు, ఆడవాళ్ల నుండి మేలు రకరకాలుగా ఉంటాయి వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి, అలా రావటానికి కానీ. అలాగే బుధుడు, రవి బుధుల యొక్క కలయిక అనేటువంటిది ఉండేటువంటి దాని వలన బుధాదిత్య యోగం అంటాం. అందువలన ఈ బుధాదిత్య యోగం వలన అంటే పట్టుదల అనేటువంటిది పెరుగుతుంది చాలామందికి. ఏ ఏ రాశి వాళ్లకు బాగుంటుంది దీని వలన.
అలాగే బుధుడి యొక్క అనుగ్రహం అంటే బుద్ధి మనకు మార్పు రావటము, అంటే బుధుడు బుధవారం దీనికి ఏమిటి అంటే మనకు ఇంతవరకు రానటువంటి ఆలోచనలు రావటం, గుర్తింపు కలగటం. ఎక్కడ వీళ్ళందరూ ఎక్కడ ఉంటున్నారు? మకరములోకి వస్తున్నారు. ఈ పదహారవ తేదీ నుండి మకరములోకి వచ్చేస్తారు వీళ్ళంతా. అక్కడికి వచ్చినప్పుడు మకరము ఏమిటి అంటే విపరీతమైనటువంటి పట్టుదల పట్టాలి, మాకు ఇదే కావాలి, మేము ఇదే చేసుకోగలగాలి, మాకు ఇది జరిగితేనే అని ప్రతి వాళ్ళు కూడా ఒక దాని మీద అనేటువంటి ఇది ఉంటుంది. సహజంగానే ఇంకా మకర రాశి వాళ్లకు యోగదాయకముగా ఉంటుంది, మకర రాశిలోనే వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి. అయితే రాశి మకర రాశి అయినా లగ్నము ఏమిటి అనేటువంటిది ఇక్కడ కొంచెం మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరము ఉన్నది. ఎవరెవరు ఏ లగ్నములో పుట్టారు, ఈ మకరములో ఉండేటువంటి గ్రహాలు ఎక్కడ వస్తున్నాయి, ఎవరెవరికి ఎలాంటి మేలు జరుగుతుంది, ఏ రాశి వాళ్లకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటి దాని గురించే ఇప్పుడు చాలా ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటి విషయం. అందుకల అందువలన ఈ పన్నెండు రాసుల వాళ్లకు ఈ ఫిబ్రవరి అంటే జనవరి ఈ పదహారో తేదీ నుంచి పండగ అయిపోయిన మరుసటి రోజు నుంచి, సంక్రాంతి పండుగ మరుసటి రోజు నుంచి ఫిబ్రవరి నెలంతా కూడా ఎలా ఉండబోతుంది. ఎలాగో ఉగాది పండుగకు మళ్ళీ మనం అందరం కూడా చెప్పుకుంటాం, తప్పకుండా తెలియజేస్తాను. ఇంకా విశేషమైనటువంటి ఇవన్నీ కూడా ఉంటాయి. అప్పుడు ఉగాది పండుగ నాడు తెలియజేయడం జరుగుతుంది, పండుగ కంటే ముందే అందరికీ కూడా. అయితే ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా ఎలా ఉండబోతుంది అనే దాని గురించి ఇప్పుడు మీకు పరిపూర్ణముగా తెలియజేస్తాను. తులారాశి వాళ్లకు ఇప్పుడు ఈ సంక్రాంతి పండుగ మరుసటి రోజు పదహారవ తేదీ నుండి ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా ఎలా ఉండబోతుంది అంటే గ్రహాల యొక్క మార్పు వలన కొంత తీవ్రముగా ఒత్తిడి ఎదుర్కొంటారు. ఆ ఒత్తిడి ఎటువంటిది అంటే డబ్బు సంపాదన అనేటువంటి దాంట్లో పడి నిద్ర ఆహారాలు మానుకొని ఒత్తిడిని ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడుతుంది. ఎంత ఆలోచన చేస్తారో అంత డబ్బు సంపాదించడానికి మూలం ఏర్పడుతుంది. కొంతమంది ధనికులు మీకు పరిచయం కావటము, తద్వారా కొన్ని ప్రయత్నాలు చేసి ముందుకు వెళదాము అనేటువంటి నిర్ణయంలో ముందుకు వెళతారు. భూ క్రయ విక్రయాలలో బాగా కలిసి వస్తుంది. కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి అని ఎప్పటికప్పుడు మీరు మార్పు చెంది రూపాంతరము మీ యొక్క ఆలోచనలు రూపాంతరము మార్చుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తారు. కొత్త కొత్త ప్రయోగాలు చేసి సఫలీకృతులయ్యేటువంటి దానికి మంచి మార్గాన్ని ఎత్తుక్కోవడానికి సరైనటువంటి సమయముగా తెలియజేస్తున్నాను. దీనికి తప్పకుండా గతంలో ఏవైతే పోగొట్టుకున్నారో అన్నీ తిరిగి తెచ్చుకోవటానికి చాలా యోగవంతమైనటువంటి కాలముగా తెలియజేయబడుతుంది తులా రాశి వాళ్లకు.
ఎందుకంటే గురువు యొక్క అనుగ్రహము, రవి బుధ కుజ శుక్రుల యొక్క అనుగ్రహము, శుక్రుడు ఎక్కడ కలిసి ఉన్నాడు అనేటువంటి దాని వలన యోగదాయకమవుతూ ఉన్నది. ఎంత శ్రమ పడతారో అంత ఖచ్చితముగా మీరు సఫలీకృతులై డబ్బు సంపాదన అనేటువంటిది ఉండి తీరుతుంది. పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. ఉన్నట్టుండి ఒక స్థాయికి నుంచి ఇంకొక స్థాయికి వెళ్ళటం అనేటువంటిది కూడా జరుగుతుంది. కాక కొన్ని కొన్ని విషయాలలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని మీ పంథాను మార్చుకొని నేనేమిటి అని నిరూపించుకునేటువంటి సమయం ఆసన్నమైంది అని సంతోషిస్తారు. రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు యోగదాయకముగా ఉన్నది. వ్యాపారస్తులకు అనుకూలముగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులు శ్రద్ధగా చదవాలి, బాగుంటుంది. సినీ మామూలుగా కళారంగంలో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. ఏది ఏమైనా జాగ్రత్తగా అడుగులు వేస్తే మీకు తప్పకుండా విజయము లభిస్తుంది. ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉండబోతూ ఉన్నది అనేది గ్రహించాలి. దానికి తగినటువంటి మార్గము అనేది ఈ మాసములో మీకు ఏర్పడుతుంది. ఆ దారి గుండా వెళితే మీకు యోగవంతముగా ఉంటుంది గాక. జయోస్తు.
గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
మిథున రాశి వారికి ఈ సంక్రాంతి పండుగ తరువాత నుండి అంటే పదహారవ తేదీ నుంచి ఫిబ్రవరి నెలంతా కూడా ఎలా ఉండబోతున్నది అంటే చాలా అంటే చాలా యోగదాయకముగా ఉండబోతున్నది. మీరు గ్రహించాలి. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే ఉన్నట్టుండి ఆకస్మిక ధనలాభము, అలాగే అనూహ్యమైనటువంటి ప్రయాణాలు పడటము, కొంత ఇబ్బందికరముగా మానసికంగా అనిపించినను కానీ మళ్ళీ వెంటనే దానివల్ల మీరు తృప్తి పొందేటువంటి విధముగా మీ జీవితము నడవటము, కొన్ని గతములో అనుకోని పరిస్థితులలో కొన్ని చెయ్యలేనటువంటి పనులు ఈ మాసములో పూర్తి చేసుకోవటం అనేది జరుగుతుంది. ప్రయాణాల వలన బాగా కలిసి వస్తుంది. బంధువుల వలన, శ్రేయోభిలాషుల వలన, ఆత్మీయుల వలన బాగా మంచి ప్రశంసలు అందుకోవటము అన్ని రకాల కలిసి వచ్చే విధముగా ఉంటుంది. చదువుకునేటువంటి విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత అనుకూలముగా ఉన్నది ఈ మాసమంతా కూడా, ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా. అంటే జనవరి పదహారవ తేదీ పండుగ తర్వాత మరుసటి రోజు నుంచే ఫిబ్రవరి నెలంతా కూడా, అంటే దాదాపు నెలన్నర రోజుల పాటు చాలా యోగదాయకముగా ఉండబోతుంది అని తెలియజేస్తూ ఉన్నాను.
గ్రహాల యొక్క మార్పు కొన్నిటి వలన అనూహ్యముగా యోగము కలిసొచ్చేటువంటి విధముగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభము, స్త్రీ వలన ఏదైనా ఉపయోగము అనేటువంటిది జరుగుతుంది. పిల్లలకు, ఈ రాశి వాళ్ళ యొక్క పిల్లలకు ఒక మంచి పేరు ప్రతిష్టలు రావటము, లేదా వాళ్లకు మంచి గుర్తింపు రావటము, లేదా మీకే అనుకూలవంతముగా ఈ మాసమంతా కూడా ఏర్పడటము, స్థాన చలనము లాంటిది ఉండవచ్చును. మీకు అనుకూలమైనటువంటి చోటికి చలనము కలిగేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా అనుకూలముగా ఉన్నది. అంటే ఎన్నడూ లేనటువంటి వాళ్ళు కూడా తెర మీదికి వచ్చి మా పాటికి మేముంటే కూడా మా పేరు ఉచ్చరిస్తున్నారు అనేటువంటిది, దాని వలన ఒక యోగం అనేటువంటిది కలిసి వస్తుంది. ఎప్పుడో కనుమరుగైనటువంటి వాళ్లకు కూడా కొంత మళ్ళీ బహిర్గతం కావటానికి, బయటకు రావటానికి దోహదపడుతూ ఉన్నది ఈ రాశి వాళ్లకు. ఇక సినిమా రంగంలో ఉండేవాళ్లకు, వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు, శుభకార్యాలు జరగాలని కోరుకునేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది. ఏది ఏమైనా మీకు మిథునంలోనే గురుడు ఉండేటువంటి దాని వలన ఈసారి గురువు రెండు మూడు సార్లు వెనక్కు ముందుకు రావటం అనేటువంటి దాని వలన కొన్ని రాసుల వాళ్లకు చాలా యోగవంతముగా ఉంది. దాంట్లో మీకు ఇంకా బాగుండబోతూ ఉన్నది. అన్ని పనులు సమకూర్చుకొని మేలు జరిగే విధముగా ఉండబోతున్నది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కావాలనుకునేటువంటి వాళ్ళు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.